ఫ్రెండ్స్ నాకు ఉరువులు అంటే చాలా భయం ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్ట్ అయింది. హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా మాకైతే ఇప్పుడు టైం అయితే ఉదయం 6:30 అయింది ఫ్రెండ్స్. మబ్బు అయితే నల్లంగా లేచేస్తుంది. నేను లేచేసరికి మబ్బు నల్లంగా వచ్చేసి, ఇదిగోండి మా ఆయన అయితే మంచం లోపలికి పట్టించేశాడు. కట్లు కూడా లోపల వేసినట్టున్నాడు. నేను అయితే పడుకొనే ఉన్నాను ఫ్రెండ్స్. రాత్రి అయితే నిద్ర పట్టలేదు, అందుకోసమే నేను లేట్గా లేచాను. మా ఆయన అయితే నాకన్నా ముందే లేస్తాడు రోజు. లేచి తోట మీద తిరిగి కాయలు ఏమైనా పండ్లు ఏమైనా రాలుంటే తెస్తాడు. కట్లన్నీ దాని కింద వేసాడు. మంచం అయితే పట్టించాడు లోపలికి. చూసారు ఫ్రెండ్స్, లోపలికి చల్లనేది కొట్టకుండా ఇలా చాప అయితే కట్టేసుకున్నాం అంటే లోపల గుడ్డలు, మా వాడుకునే బట్టలు, ఇంకా సామాను చెడిపడిన సామాను ఉన్నాయి, అవన్నీ తడవకుండా. చూసారు ఫ్రెండ్స్, నల్లంగా అయితే మబ్బు అయితే వచ్చేసింది. మేమైతే వర్షం పడాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే డైలీ డైలీ అంటే డైలీ కాదు, మబ్బు వచ్చినప్పుడల్లా వర్షం ఇదిగో ఇలా గాలి దోలేది. చూసారు ఫ్రెండ్స్, గాలి దోలేది, ఇంకా నా అంతా మబ్బు అనేది తేలిపోతున్నది. మా ఆయన అన్ని లోపల పెట్టేస్తున్నాడు. నేను నన్ను కూడా అడగకుండా అన్నం సత్తాను అవి ఉన్నాయి. రోజు ఆ టబ్ కింద పెట్టేస్తాను నైటు. ఏ కాయ ఏరుకొచ్చేసా ఉదయాన్నే వెళ్ళే, ఇవేనా రాలిందా? 3 పళ్ళు అయితే రాలినాయి. చూడండి ఫ్రెండ్స్, అవి చెట్టుకి పండిన కాయలు. అసలు నిన్న ముందు వీడియోలో కూడా చూపించాను కదా ఫ్రెండ్స్, చెట్టుకు పండిన కాయలు అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో అలా రాలుతున్నాయి. ఇప్పుడు ఈ గాలికైతే పచ్చికాయలు కూడా రాలిపోయి ఉంటాయి. బండికి పట్ట కూడా వేసుకున్నాడు, కట్లన్నీ లోపలేసాడు. మెయిన్ లాస్ట్ ఈ ఒక్క మంచం అయితే ఉంది, అది ఎప్పటికైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అదిగోండి మా కూరగాయలు దాంట్లో పెడతాను ఫ్రెండ్స్ నేను. దాంట్లో వేసుకుంటే మరీ ఎండకి వడలిపోవు కదా అని దాంట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. వాన అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మా ఆయన అయితే మంచాలు లోపల పట్టేసాము. నేనైతే లోపలికి అయితే వచ్చేసాను. గాలి తోలకుండా అయితే పెద్ద అయితే కురవాలి. నాకు ముందే ఉరువులు అంటే భయం, అవి కూడా స్టార్ట్ అయింది. సరే లోపలికైతే వచ్చి వాన వస్తా ఉంది ఫ్రెండ్స్. పెద్ద వాన అయితే కాదు, గాలి అయితే మొదలైంది. ఉరుములు మెరుపులు కూడా మొదలైంది. మీకు వినిపిస్తున్నాయో లేవో మరి. ఉరుములు ఉరిగితే వాన ఆగిపోద్ది అంటారు, నిజమేనా ఫ్రెండ్స్? మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నాకు ఉరుములు అంటే చాలా భయం ఫ్రెండ్స్. ఎడవ స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, వర్షం అయితే అనుకున్నంత వర్షం అయితే రాలేదు. గాలి అయితే విపరీతంగా అయితే తోలింది. కాయలు అయితే బాగానే రాలి ఉంటాయి. రేపటి వీడియోలో అయితే ఏమేం కాయలు రాలింది అయితే చూపిస్తాను. రేపటి వీడియో అయితే మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.